అందరికీ నమస్కారం. సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే నోము కథలలో భాగంగా ఈరోజు ఈ వీడియో వచ్చేసి నిత్య బొట్టు కథ. ఇది శ్రావణ మాసంలో ఏదేని ఒక శుక్రవారం ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకోవాలి. ఇది చాలా సులభమైన కథ. ఈ నోము పట్టుకున్న నాటి నుండి ఇంట్లో విగ్రహం ఉంటే విగ్రహానికి, లేదా ఫోటో ఉంటే ఫోటోకి, ఫోటో అయితే తుడిచి బొట్టు పెట్టాలి, విగ్రహం అయితే చక్కగా నీళ్ళతో కడిగి బొట్టు పెట్టాలి, ఏదన్నా నైవేద్యం పెట్టి అగరబత్తులు వెలిగించి హారతి ఇవ్వాలి. ఇంకా అమ్మవారికి బొట్టు పెట్టి తర్వాత మనం బొట్టు పెట్టుకోవాలి. బొట్టు పెట్టుకునేటప్పుడు ఈ చిన్న కథ చదువుకోవాలి.
సూర్యుడు ఇచ్చిన చుక్కబొట్టు, చంద్రుడు ఇచ్చిన చేతి గాజులు, పార్వతి ఇచ్చిన పసుపు కుంకుమ పెట్టి ఆకుతోట నీకిస్తే పసుపు తోట నాకివ్వు, కుంకుమ చేత పట్టుకొని శ్రీ లక్ష్మీ సిద్ధేశ్వర శివశంకరుని ప్రాణవల్లభి అనసూయ దమయంతి సులోచన అరుంధతి సావిత్రి ఈ పంచపతివ్రతలను తలుచుకుని కోరుకున్న పతిని ఇస్తివి, అనుకూలమైన సంతానం ఇస్తివి, స్వర్గం లాంటి ఇల్లు ఇస్తివి, పచ్చని సౌభాగ్యం ఆఖరి దాకా నాకు ఇమ్మమ్మ అని వేడుకొని ఈ బొట్టు పెట్టుకొనుచున్నాను. అమ్మ అరుంధతి దేవి ఆకాశాన వెలుగుచుంటివి, ఈ ఇంటిలో వెలుగు నాకు పసుపు కుంకుమ సకల ఐశ్వర్యములు ఇచ్చి సౌభాగ్యము ఇమ్ము.
ఇలా అనుకుంటూ ప్రతిరోజు బొట్టు పెట్టుకోవాలి. ఇలా సంవత్సరం పాటు చేయాలి. ఎప్పుడైనా వీలు కుదరనప్పుడు, మనం బొట్టు పెట్టడానికి వీలు లేనప్పుడు ఎన్ని రోజులైతే మనం పెట్టలేకపోతున్నామో అవన్నీ ఒక దగ్గర రాసి పెట్టుకోవాలి. సంవత్సరం తర్వాత ఎన్ని రోజులు తగ్గాయో అవన్నీ లెక్క పెట్టుకొని చేసుకోవాలి. ఇక ఉద్యాపన వచ్చేసి అమ్మవారికి ఓడిబియ్యం పోయడమే. ఇంట్లో అమ్మవారికి బొట్టు పెడుతున్నాం కదా, అమ్మవారికైనా పర్వాలేదు, లేదా గుడిలో అయినా అమ్మవారికి ఓడిబియ్యం పోయాలి. ఇది ఉద్యాపన. ఇక ఓడిబియ్యం పోసి ఉద్యాపన చేసేటప్పుడు అమ్మవారికి చీర, గాజులు ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. రకరకాల నైవేద్యం పెట్టి కూడా ఉద్యాపన చేసుకుంటారు. ఫ్రెండ్స్ చూశారు కదా నిత్య బొట్టు కథ. రోజు అమ్మవారికి బొట్టు పెట్టి మనం ఈ విధంగా కథ చదువుకొని బొట్టు పెట్టుకోవాలి. ఇలా సంవత్సరం పాటు చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ కథ కనుక పట్టుకొని ఉంటే ఎలా చేశారు, ఉద్యాపన ఏ విధంగా చేశారు అనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.